హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో నేను చేసే గోంగూర చికెన్ రెసిపీ చూపిస్తున్నానండి. మా ఆంధ్రాలో చాలా ఇష్టంగా తింటారు, మ్యాక్సిమం ఆంధ్రాలలో చేస్తూ ఉంటారు. అలాగే ఎలాంటి మసాలాలు కూడా వాడకుండా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది మసాలాలు వాడకపోయినా కానీ. మటన్ గోంగూర చేస్తాము, అలాగే నేను చేసి చూపిస్తాను చూసేయండి. దీనికోసం ముందుగా గోంగూరని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే చికెన్ నేను ఇక్కడ అరకిలో చికెన్ అండి, ఉప్పు పసుపు వేసి శుభ్రంగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో నూనె వేసుకోండి. నూనె వేసుకోవాలి. నూనె ఎంత వేసుకోవాలంటే కనీసం నాలుగు స్పూన్లు అండి, నాలుగు స్పూన్ల పైన నాన్ వెజ్కి, ఎందుకంటే ఎక్కువ నూనె పడుతుంది గుర్తుపెట్టుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా నాలుగైదు ఉంటే ఫ్లేవర్ బాగుంటుందండి. పచ్చిమిరపకాయ గోంగూర కలిపి ఉడికే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానికోసం ఉల్లిపాయలు ఇలా వేగి హాఫ్ కుక్ అవుతుందండి. ఇలా జస్ట్ మనకి ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. దీనిలోకి హాఫ్ కేజీ చికెన్కి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసుకోవాలండి. ఈ టైంలో వేసుకుంటేనే బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్కి నూనెలో వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఆ వేగిన దాంట్లో చికెన్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే నీళ్లు పైకి తేలుతాయి కదండి, అంతవరకు బాగా ఉడకపెట్టుకోవాలి మనం. ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని బాగా ఉడికించేయాలండి. బాగా ఉడికిపోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా కొంచెం ఆయిల్లో తేలుతూ ముక్కలు ఫ్రై అవసరం లేదండి, జస్ట్ ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకుని కారం యాడ్ చేసుకోవాలండి. కారం ఒకసారి ఈ ముక్కలతో పాటు కలిసి వేగితేనే దాని రుచి అండి. మామూలుగా విడిగా వేస్తే అంతగా బాగోదు. ఇలా చికెన్తో పాటు కలిపి ఒక నిమిషం వేయిస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి, సిమ్లో పెట్టేసి. అప్పుడు మనం గోంగూర పక్కన ఏవైతే ఉడికించి పెట్టుకున్నామో దానిని బాగా మెదిపేయాలండి. గోంగూరని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అలాగే చిన్న టమాటో వేసుకున్నానండి. టమాటో వద్దు ఈ పులుపు సరిపోతుంది అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. పచ్చిమిరపకాయలు అలాగే టమాటోలు ఫ్లేవర్తో ఉడికితే గోంగూరకి ఇంకొక టేస్ట్ ఉంటుందండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా మెదిగి పెట్టేసుకున్నాం కదండి గోంగూరని, దానిని ఇప్పుడు ఉడుకుతూ ఉన్న చికెన్ ఏదైతే ఉందో దానిలో కలిపేసుకోవాలండి. చికెన్లో ఈ చికెన్లో నీళ్ళు మాత్రమే మనం ఎగరనిచ్చామండి, సపరేట్గా నీళ్ళు అంటే ఏం పోయలేదు. కానీ గోంగూర వేసాక కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. గోంగూర అలాగే చికెను కలిపి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. అప్పుడు గోంగూర పులుపు అంతా చికెన్కి పట్టేసి చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, నీట్గా మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. ఇలా నూనె పైకి తేలినప్పుడు మనకి గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అని అర్థం అండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర ముందుగా కట్ చేసి పెట్టుకున్నది, కొత్తిమీర ఫ్లేవర్ ఎంత నచ్చుతుందో అంత వేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అలాగే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో కూడా నేను తెలుసుకుని, మేమైనా మీకు కొత్త రెసిపీలు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి ప్లీజ్.